వాట్సాప్లో వైరల్ అవుతున్న ఈ కథ ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టిస్తుంది. ఒక్కసారి ఆ నిజమైన కథ గురించి తెలుసుకుందాం. నా పేరు సుబ్రహ్మణ్యం. నేను ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ రిటైర్ అయ్యాను. నా కొడుకు ఆర్మీలో ఉద్యోగం చేస్తూ గత ఏడాది కార్గిల్ యుద్ధంలో వీరమరణం పొందాడు. నా కొడుకు చనిపోయి సంవత్సర కాలం అయింది. అయితే నా కొడుకు యొక్క జ్ఞాపకాలను మరిచిపోలేకపోతున్నాం. తను మరణించి ఇప్పటికీ ఏడాదైంది. తల్లిదండ్రులమైన మేము నా బిడ్డ ప్రాణాలు విడిచిన చోటును చూడాలని నేను నా భార్య మీ అనుమతి కోసం దరఖాస్తు చేసుకుంటున్నాము అని ఒక లేఖ రాశారు ఒక సైనికుడి తల్లిదండ్రులు. అనుమతిస్తే చాలా సంతోషం, లేదు కుదరదు అంటే మీ ఉద్యోగాలకు ఇబ్బంది కలుగుతుంది అనుకుంటే వద్దు అని ఒక చిన్న ఉత్తరం ఆర్మీకి రాశారు ఒక సైనికుడి యొక్క తల్లిదండ్రులు. ఆ ఉత్తరం చదివాక అధికారుల కళ్ళు తడిచిపోయాయి. వెంటనే వారిని ప్రభుత్వ ఖర్చులతో పిలిపించండి, అలా ఒకవేళ ప్రభుత్వం ఖర్చు పెట్టకపోయినా సరే నా సొంత ఖర్చులతో వారిని పిలిపించండి అని ఒక ఆర్మీ అధికారి ఉత్తర్వులు జారీ చేశారు. ఎట్టకేలకు ఆ వృద్ధ దంపతులు ఆర్మీకి చేరుకున్నారు. వారు రాగానే వెంటనే అక్కడ ఉద్యోగం చేస్తున్న వారంతా కూడా వారికి వందనం చేశారు. ఆర్మీ అంతా అటు ఇటు నిలబడగా ఆ దంపతులిద్దరూ కూడా నడుచుకుంటూ వస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా వారికి సెల్యూట్ చేస్తూ తన బిడ్డను గుర్తు తెచ్చుకుంటూ వారికి నమస్కరిస్తూ ఉన్నారు. అయితే అక్కడున్న ఒక వ్యక్తి మాత్రం కాస్త విచిత్రంగా ప్రవర్తించాడు. సరాసరిగా ఆ తల్లిదండ్రుల వద్దకు వచ్చి వారి కాళ్లపై పువ్వులు చల్లి నమస్కరించి కాస్తంత స్పెషల్గా వారికి వందనం చేశారు. అయితే ఆ తల్లిదండ్రులు అడిగారు, ఎందుకు బాబు నువ్వు మాత్రం ఇలా చేస్తున్నావు? పెద్ద పెద్ద అధికారులే అక్కడ నిలబడి ఉన్నారు, నువ్వు కూడా అలా చేస్తే సరిపోయేది కదా అని అన్నారు ఆ తల్లిదండ్రులు. అయితే ఆ సైనికుడు చెప్పిన నిజం విని అందరి కళ్ళు చెమర్చాయి. నేను మీ అబ్బాయితో కలిసి పనిచేశాను, అందుకే ఒక నిమిషం మాటలు రాక నిలబడిపోయాను. ఇప్పుడు ధైర్యంగా మాట్లాడగలను, కానీ మాట్లాడాక నా ఏడుపుని మీరు ఆపలేరు అంటూ ఆ తల్లిదండ్రులకు చెప్పుకొచ్చారు. కేవలం మీరు మాత్రమే కాదు, మీ అబ్బాయిని తలుచుకుంటూ ప్రతిరోజు నేను ఏడుస్తున్నాను. ఎందుకంటే నేను ఇవాళ ఇక్కడ ఎలా ఉన్నానంటే కారణం దానికి మీ అబ్బాయే అని ఆ తల్లిదండ్రులతో చెప్పుకొచ్చాడు ఆ సైనికుడు. ఆ రోజు పాకిస్తాన్తో యుద్ధం జరుగుతుంది. మా దగ్గర ఆయుధాలన్నీ అయిపోవడంతో నేను డెత్ చార్జ్ తీసుకుంటాను సార్ అని ముందుకు వచ్చాను. ఆ సమయంలో మీ అబ్బాయి నన్ను వెనక్కి లాగి, నీకు పిచ్చా, నీకు పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్నారు, నేను తీసుకుంటాను అని ముందుకు వెళ్ళి ఆ పాకిస్తాన్ తూటాలకు బలైపోయాడు మీ అబ్బాయి, నా స్నేహితుడు అని ఆ సైనికుడు చెబుతూ ఉండడంతో ఒక్కసారిగా ఆ తల్లిదండ్రుల వెంట కన్నీళ్లు ఆగలేదు. అక్కడున్న అధికారులు కూడా కన్నీళ్లు పెట్టుకున్నారు. అక్కడున్న శత్రువులను మీ అబ్బాయి పదమూడు మందిని చంపాడు, కానీ వారి తూటాలకు బలయ్యి మరణించాడు. చివరిగా అతను నా ఒడిలోనే ఉండగా ప్రాణాలు కోల్పోయాడు. అతని శరీరంలో నలభై రెండు తూటాలు ఉన్నాయి. చివరిగా నా కళ్ళల్లోకి చూస్తూ చనిపోయాడు. ఆ సంఘటన నాకు ప్రతిరోజు గుర్తొస్తూనే ఉంటుంది అని ఎక్కి ఎక్కి వేడుస్తూ ఆ సైనికుడు ఆ తల్లిదండ్రులకు చెప్పుకొచ్చాడు. ఒక్కసారిగా అక్కడ నిశ్శబ్ద వాతావరణం నెలకొంది. ఆ తల్లి తన చీర కొంగును అడ్డు పెట్టుకుని విపరీతంగా దుఃఖిస్తూ రోదిస్తోంది. అయినా సరే ఆ సైనికుడు నిజం చెప్పక ఆగలేదు. ఆ రోజే నేను మీ దగ్గరకు రావాల్సింది, ఆ శవాన్ని దగ్గరుండి నేను మోయాల్సింది. కానీ ఆ రోజు యుద్ధ వాతావరణం, నాకు వేరే డ్యూటీ వేశారు. అతడి కాళ్లపై పడి వేడుకోవాలని ఎంతగానో పరితపించిపోయాను. అతని పార్థివ దేహానికి పూలు చల్లి అతడిని నేనే మోయాలి అనుకున్నాను, కానీ అది వీలు కాలేదు. అందుకే ఈ పూలు మీ కాళ్లపై వేసి కాస్తైనా రుణం తీర్చుకుందామని అనుకుంటున్నాను అని ఏడుస్తూ ఆ సైనికుడు చెప్పగానే అందరి వెంట కన్నీళ్లు ఆగలేదు. ఇక అదే సమయంలో ఆ తల్లిదండ్రులు కూడా మరో మాట చెప్పడంతో ఇంకాస్త ఆ దుఃఖం ఎక్కువైంది. నా కొడుకు వస్తాడని కొత్త బట్టలు కొని ఇంట్లో పెట్టాము, కానీ వాడి మరణ వార్త వచ్చింది. అందుకే ఈ బట్టలు ఇక్కడ వదిలిపెట్టాలని మేము స్వయంగా ఇక్కడికి వచ్చాము అని ఆ తల్లిదండ్రులు చెప్పుకొచ్చారు. నీకు అభ్యంతరం లేకపోతే ఈ బట్టలు నీవు తీసుకో బాబు అంటూ తన కొడుకు కోసం తెచ్చిన బట్టలను ఆ సైనికుడికి ఇచ్చి ఎంతో గర్వంగా ఆ తల్లిదండ్రులు వెనక్కి వెళ్లారు. నిజంగా ఇలాంటి కథలు, నిజాలు ఇంకా ఎన్నో ఉన్నాయి, మనకు తెలియవు. మనం చూసేదంతా బయటి వాస్తవం మాత్రమే. ఇలాంటి వీర జవాన్లు ఎంతో మంది మనం బాగుండాలని వారి ప్రాణాలను త్యాగం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఒక ప్రాణం వెనుక ఎన్ని బాధలు ఉంటాయో, ఎన్ని కష్టాలు ఉంటాయో, ఎన్ని దుఃఖాలు ఉంటాయో ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన కోసం ఎంతో మంది సైనికులు బోర్డర్లో కాపలా కాస్తూ ఉన్నారు, ఎంతో మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కానీ మనం ఆ వార్తలు మాత్రమే చూస్తున్నాం. ఆ తల్లిదండ్రుల బాధను మాత్రం మనం తీసుకోలేము అని మాత్రం గుర్తుపెట్టుకోండి. అనివార్య పరిస్థితులలో యుద్ధం వస్తే ఏమీ చేయలేం, కానీ రాకూడదు అనే కోరుకుందాం. ప్రతి సైనికుడు అక్కడ కాపలా కాస్తూ అతను వందేళ్లు బతకాలి అని కోరుకుందాం. ఏ సైనికుడు కూడా తన ప్రాణం కోల్పోకూడదు, ఎందుకంటే అతను అక్కడ కాపలా కాస్తేనే ఇక్కడ మనం వందేళ్లు బ్రతుకుతాం. మరి ప్రతి సైనికుడికి తప్పకుండా సెల్యూట్ చేయండి. జై జవాన్, జై హింద్.